నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక అద్భుతమైన కథనం ఇక్కడ కనిపిస్తుంది. మనం ఉండే ఈ భూమి మనదే, మన ఇల్లు ఇక్కడే ఉంటుంది, మన స్కూల్ కూడా ఇక్కడే ఉంటుంది, మనం ఆడుకునే చోటు ఇక్కడే ఉంటుంది, మనకి ఇష్టమైన వాళ్ళంతా ఈ నేల మీదే నివసిస్తారు. మనం పుట్టింది గిట్టాక కలిసిపోయేది కూడా ఈ మట్టిలోనే. ఇంతటి అనుబంధం, బతుకు అవసరం ఉన్న ఈ మట్టి మనకెంతో అపురూపం కదా. కానీ దాన్ని ఎంతవరకు కాపాడుకుంటున్నాం అనేది మనం ఆలోచించాలి. అది బాగుండేందుకు మనం ఏం చేస్తున్నాం అని ఆలోచించుకుంటే చాలామంది ఏమీ లేదని చెప్తాం, అంతే కదా. చదువుకుంటున్నామనో ఉద్యోగాల్లో బిజీగా ఉన్నామని అంటాం. కానీ ఈ నేలను కాపాడటానికి 88 ఏళ్ల ముదిమి వయసులోనూ అలుపు లేని పోరాటం చేస్తున్న అల్మిత్రా పటేల్ నగరాలు, పట్టణాల్లో ఘన వ్యర్థాల నిర్వహణ బిల్లు రూపకల్పనలో ఆమెది ఎంతో కీలకమైన పాత్ర. నిజంగా మట్టి బాగుంటేనే మనం బాగుంటాం. నేల మీద వ్యర్థాలు పేరుకుపోయి ఎందుకు పనికిరాకుండా పోతే దాని మీద మనిషి మనుగడే లేకుండా పోతుంది. అందుకే తన వంతుగా ఆమె దేశంలో పేరుకుపోతున్న ఘన వ్యర్థాల నిర్వహణకు తోడ్పడుతున్నారు. మహారాష్ట్రకు చెందిన అల్మిత్రా పటేల్ పర్యావరణవేత్తగా ఆమె ఎందరికో సుపరిచితురాలు. పౌర హక్కులు, పర్యావరణ సమస్యల మీద ఆమె 1970 సంవత్సరం నుంచి పోరాడుతున్నారు. ఆసియా సింహాల పరిరక్షణకు, చెట్ల సంరక్షణకు, ఉల్సూర్ సరస్సును కాపాడటానికి ఆమె ఎంతగానో కృషి చేశారు. తక్కువ ఖర్చుతో పర్యావరణ హితంగా గృహాలు నిర్మించడానికి సంబంధించి ఎన్నో సూచనలు చేసి ఆ అంశం మీద ఏండ్ల నుంచి పనిచేస్తున్నారు. మున్సిపాలిటీలో రోడ్ల వెంట, బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయడం మీద ఆమె 1996లో సుప్రీంకోర్టులో వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యానికి గొప్ప స్పందన లభించిందట. సో అల్మిత్రా తండ్రి వ్యాపారవేత్త కాగా తల్లి పౌర హక్కుల కార్యకర్తగా పనిచేశారు. సమాజం, పర్యావరణాల పట్ల ప్రేమ ఆమెకు తల్లిదండ్రుల నుంచే వచ్చింది. అందుకే చిన్నతనం నుంచి వాటికి సంబంధించిన సమస్యల మీద అవగాహన ఎక్కువగా ఉండేది. ఆ రోజుల్లో తొలిసారి సైన్స్ పాఠాలు చదివిన ఆడపిల్ల ఆమె ఒక్కతే. 1959లోనే అమెరికాలోని మాసాచూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకుంది. అక్కడ చదువు పూర్తి చేసిన తొలి భారతీయ మహిళగా రికార్డు సృష్టించారు. ఆ తర్వాత 3 దశాబ్దాలకు పైగా ఉద్యోగ జీవితంలో ఉన్నారు. బెంగళూరులో స్థిరపడ్డారు. దాదాపు 25 ఏళ్ల క్రితం సంగతి, అప్పటి సంగతి అది. ఏంటంటే అప్పట్లో నగర శివారులోని ఖాళీ స్థలంలో టన్నుల కొద్దీ చెత్తను తెచ్చిపోయడం ప్రారంభించారు మున్సిపాలిటీ వాళ్ళు. దీంతో కుక్కలు ఆ ప్రాంతంలో గుంపులుగా చేరాయి. అటు నుంచి వచ్చిపోయే వాళ్ళని కరవటం, పశువుల్ని చంపడం లాంటి చేయటం మొదలుపెట్టాయట. దాని పరిష్కారానికి మార్గాలు సూచించే పనిలో పడ్డారు అల్మిత్రా. మరోపక్క అదే సమయంలో చెన్నైకి చెందిన కెప్టెన్ ఎస్ వెళ్ళు నగరాల పరిశుభ్రత మీద పనిచేయడం మొదలుపెట్టారట.
1994 సెప్టెంబర్లో సూరత్ నగరంలో ప్లేగు వ్యాధి ప్రబలింది. కాలువల్లో చేరిన చెత్త వాటిని పొంగేలా చేయటమే కాదు, ఎలుకల బొరియల్లోకి చేరి వాటిని బయటికి రప్పించింది. ఈ గందరగోళానికి చెత్త నిర్వహణ సరిగ్గా లేకపోవడమే కారణమని తేల్చారు నిపుణులు. ఈ పరిణామంతో అదే ఏడాది కెప్టెన్ వెల్లుతో కలిసి క్లీన్ ఇండియా 30 రోజులు 30 నగరాల క్యాంపెయిన్లో ప్రధాన పాత్ర పోషిస్తూ పాల్గొన్నారు. అప్పుడు అన్ని నగరాల్లో బెంగళూరు లాంటి పరిస్థితి కనిపించింది అల్మిత్రకు. దీంతో ఆచరణ సాధ్యమైన పరిష్కార మార్గాల అన్వేషణలో పడ్డారు ఆవిడ. ఇది ఇలాగే కొనసాగితే ప్రజారోగ్యం చెత్త కుప్పల పాలవుతుందని ఆందోళన పడసాగారు. ఆ ఆవేదనతోనే 1996లో బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయడాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని అంటే పిల్ని దాఖలు చేశారు. దీన్ని న్యాయస్థానం చాలా సీరియస్గా తీసుకోవడమే కాదు, దానికి సంబంధించిన కమిటీని కూడా వేసింది. ఆ కమిటీలో అల్మిత్ర సభ్యురాలిగా చేరారు. దీని ఫలితంగా మున్సిపల్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చట్టం 2000 రూపొందింది. మరింత వివరంగా పకడ్బందీగా 2016లో మరో చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ రెండింటి రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు ఈవిడ. నిజంగా గ్రేట్ కదా, ఒక మహిళ ఇండి అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసించింది. ఇల్లు మొదలు పల్లె వరకు పట్టణాల్లో, నగరాల్లో నేడు దేశవ్యాప్తంగా అనుసరిస్తున్న వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియలో అల్మిత్రా భాగస్వామ్యం ఉంది. దాదాపు 2 దశాబ్దాల క్రితమే క్లీన్ ఇండియా గురించి ఆలోచించి అందుకోసం పనిచేసిన ఆమె నేడు swach Bharath మిషన్ కోసం నిపుణురాలిగా సలహాలు అందిస్తున్నారు. వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించిన సుప్రీంకోర్టు ఏర్పరిచిన కమిటీకి పనిచేసి ఎన్నెన్నో విలువైన సూచనలు చేశారు. పొరుగు దేశం పాకిస్తాన్లోని లాహోర్లో 2005లో ఏర్పాటు చేసిన తొలి కంపోస్ట్ ప్లాంట్కి ఆమె గౌరవ సలహాదారుగా పనిచేశారట. ఎంత గ్రేట్ కదా. చెత్త నిర్వహణకు సంబంధించి లెక్కకు మిక్కిలి అంతర్జాతీయ స్థాయి సెమినార్లో ఆమె పాల్గొన్నారు. అల్మిత్రా పటేల్ వేస్ట్ వారియర్ పేరిట ఆమె జీవితం మీద శాస్త్రవేత్త పద్మశ్రీ శరత్ పాండురంగ కాలే ఒక పుస్తకాన్నే రాశారట. అందులో పర్యావరణంతో ఆమెకున్న అనుబంధం, ఆమె తల్లిదండ్రులు, ఆలోచన విధానం, పోరాటాలు లాంటి అన్ని అంశాలను సంక్షిప్తం చేశారట. ఏమో అదే రేపు మరో పర్యావరణవేత్త పుట్టుకకు విత్తనం కావచ్చు, ఎవరికి తెలుసు. నిజంగా ఆమె అభినందనీయురాలు, గ్రేట్.